మీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు మేమంతా ఒకే కులస్తున్నాం అంటే భక్త కులం భక్తులం భక్త కుల మహాపచారం తన వృత్తిని ప్రవృత్తిని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్య స్వామి ఆ రోజు ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన హస్తపదులు వల్లిస్తూ ఉండగా మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమే ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇడుకో ఆ ఇన్స్పెక్టర్ బాబు పేరు పేరు శ్రేతర్ కదా బాబు శ్రీతర్ పుడుగులా దూసుకొచ్చాడు స్వామి వచ్చి ఊరుకున్నాడా అమ్మను మహాసాధ్యము సౌశన్యమతిని ఖచ్చిగా పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి నాన్నుడుతూ నేను చెప్పలేదు ఏదేదో చేయబోయాడు అంటే దాని అర్థం బలాత్కరించబోయాడు స్వామి ఎస్ఐ బలాత్కరించబోతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారా ఏం చేయమంటావు నాయన ఏదైనా సహాయపడదామనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిచి వేయబడ్డాయి స్వామి ఒక్కసారి ఆ తల్లిని చూడండి అవమాన భారంతో కృంగిపోతున్నా ఆ తల్లిని చూడండి అబాయకత్వం కూడా కట్టుకున్న ఆ కళ్ళల్లోకి ఒక్కసారి గుచ్చి గుచ్చి చూడండి స్వామి ఆ తల్లి వెప్పిచారండి మరి ఇంతమంది భక్తులుండి ఆమె ఎందుకు కాపాడలేకపోయారు చెప్పాను కదా నాయన వ్యవస్థ అయి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్పు అందుకే ఆ దృశ్యాన్ని చూడలేక ఆ కూడా భగవంతుడి మీదే మోపిన బయట తప్పు నాయన ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు ఎవరి ఎవరికర్మ వారిదేనని వదిలేయాలి స్వామి నేను చెప్పినవన్నీ నిజాలని మళ్లీ వేయి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాపాయమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతూ వారిని సవనీయంగా కోరుతుంది